Nellore జిల్లా వెంకటాచలం మండలం వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్టీసెల్ నాయకుడు గోపాల్పై గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి, హత్యాయత్నానికి ప్రయత్నం. గాయపడిన గోపాల్ని నెల్లూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తరలింపు. నిందితులు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, వదిలే ప్రసక్తే లేదన్న కాకాని.
లేకుండా చేస్తాం, ఈ ప్రాంతంలో ఎరుకుల కాలనీనే లేకుండా చేస్తాం, మీ వాడిని చంపేస్తాం అని చెప్పి చెప్తే వాళ్ళు పాపం ఏదో ఆవేశంలో మాట్లాడారు, నాకేదో వార్నింగ్ ఇచ్చారు అనుకున్నారు తప్ప అంత సీరియస్గా కూడా వాళ్ళు తీసుకోలేదు. అయితే ఈరోజు వార్డెన్ చెప్పేటువంటి మాటల్లో కూడా నా దగ్గర కూడా కొంచెం గట్టిగా ఘాటుగానే మాట్లాడారని చెప్పి చెప్పారు. దాని మీదట చూస్తే నేరుగా వెళ్ళి డాక్టర్లతో మాట్లాడితే 12 నుంచి 15 సెంటీమీటర్ల లోతు ఈరోజు గొంతు కోసేయడం జరిగింది ఆ పిల్లవాడికి. అదృష్టం కొంది వాళ్ళ భార్య ఉన్నింది, అరిచింది, నలుగురు వ్యక్తులు వెళ్ళారు. నలుగురు వ్యక్తులు కలిసి పాపం కోస్తే ఈరోజు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడేటువంటి పరిస్థితి ఉంది. మేము వెళ్ళాం, సర్జరీ పూర్తయింది. సర్జరీ పూర్తయిన తర్వాత డాక్టర్లు మరలా సిటీ స్కాన్ ఒకసారి తీసి పరిస్థితిని మరొకసారి గమనించిన తర్వాత మేము చెప్పగలము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా ఏదన్నా హైడ్ కిల్లర్స్ కానీ మర్డర్స్ అనేటువంటివి నగర ప్రాంతాల్లో జరిగాయి తప్ప రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి కొట్లాటలు జరిగినటువంటి నేపథ్యాలు ఉంటాయి తప్ప మనుషుల్ని దాడి చేయడం, హతమార్చడం, చంపేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటి ఎప్పుడు జరగలేదు. గోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నాడు. ఎస్టీసీలకి ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే మేము వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే ఆ పిల్లవాడు, అన్నా నా ప్రాణం పోయినా పర్వాలేదు, జగనన్న ముఖ్యమంత్రి కావడమే నా లక్ష్యం అని చెప్పి మాట్లాడితే డాక్టర్ మమ్మల్ని అందరినీ వారించాడు. బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి ఆ పిల్లవాడు ఉద్రేకానికి లోనవుతున్నాడు, మిమ్మల్ని చూసి ఎమోషనల్ అవుతున్నారు, మీరు ఎక్కువసేపు ఉండొద్దు సార్ అంటే మేము వెంటనే పాపం ఎక్కువసేపు కూడా గడపలేక బయటకు రావడం జరిగింది. భార్యని నోరు మూయడం, భార్య ముందే భర్తని హత్య చేయడానికి ప్రయత్నం చేయడం, ఇటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎన్నడూ చూడలేదు, ఎప్పుడు వినలేదు.
ఇది కొత్త పంత. పిల్లవాడు చేసినటువంటి కామెంట్స్ ఏమిటి అంటే, ఈ మధ్య అందరికీ తెలిసినటువంటి విషయం, ఎక్కడైతే యాష్ తరలింపుకు సంబంధించినటువంటి బంకర్లు ఏదైతే వాడుతున్నారో ఆ బంకర్ల దగ్గర సోమిరెడ్డి 300 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నాడు. అది జిల్లా పోలీసుకు తెలుసు, పత్రికల్లో వచ్చింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత దాని గురించి నేను మాట్లాడడం జరిగింది. ఈ విధంగా 300 రూపాయలు బంకర్కి మీరు వసూలు చేస్తున్నారు, బంకర్ వసూలు చేసేటువంటి మాట వాస్తవమా కాదనేటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పోలీసు అధికారులు అడిగినా చెప్తారు. ఏమయ్యా మీరు విచారించి చెప్పండి అంటే బంకర్ల విషయంలో 300 రూపాయలు వసూలు చేస్తున్నారా లేదా, ఆయిల్ ట్యాంకర్ల విషయంలో మీరు ఒక్కొక్కరి దగ్గర 20,000 రూపాయలు వసూలు చేసి వాళ్ళందరినీ డిమాండ్ చేస్తున్న మాట వాస్తవమా కాదా, ఇవన్నీ వాస్తవాలు. వాటిని గురించి మేము మాట్లాడితే సోమిరెడ్డి వాళ్ళ చేత కౌంటర్ ఇప్పిస్తే ఆ కౌంటర్ సంబంధించినటువంటి మీరు మీ స్థాయికి తగ్గి మాట్లాడండి తప్ప మీకు స్థాయికి మించి మాట్లాడొద్దు అని చెప్పి ఆ పిల్లవాడు కౌంటర్ ఇస్తే దానికి సంబంధించి మీరు హత్య చేయడానికి పాల్పడతాము, మేము హత్యలు చేస్తామనేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తయారైతే చంద్రబాబు నాయుడు పరిపాలనలో అసలు ఎస్సీ ఎస్టీలకి రక్షణ ఉందా, ఏ వర్గానికైనా ఈరోజు రక్షణ ఉందా అనేటువంటిది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. పాపం ఆ తల్లిదండ్రులు అంటున్నారు, ఈరోజు మా బిడ్డకి జరగరాంది జరిగి ఆ బిడ్డకి ఏదన్నా అయితే మేము బ్రతకలేము, ఆ బిడ్డను నమ్ముకునేటువంటి ఆ కుటుంబ సభ్యులు ఏం కావాలని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే, మీ గురించి మాట్లాడితే, మీ గురించి ఏదన్నా సరే విమర్శిస్తే మీరు తెగించి దాడులు చేసి హతమార్చడానికి సిద్ధపడుతున్నారు అని అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా దురదృష్టకరం, ఇంతకన్నా ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు ఎక్కడా ఉండవు. సమయానికి శేషయ్య స్పందించి వెంటనే అపోలో హాస్పిటల్కి నెల్లూరులో చేర్చాడు కాబట్టి ఈరోజు ఇప్పటి వరకు పాపం గోపాల్ అనేటువంటి వాడు ప్రాణాలు నిలబడగలిగాయి. లేని పరిస్థితుల్లో గోపాల్ అనేటువంటి వాడిని సరైనటువంటి తీసుకోకున్నా సరే వెంటనే పాపం లేకపోయినా తీవ్రమైనటువంటి గాయం బాగా లోతుగా ఈరోజు వాళ్ళు చెప్పారు, కత్తితో ఒకటేసారి ఈ పక్కకు వస్తే ఈ పక్క నుంచి ఇక్కడ వరకు 15 సెంటీమీటర్ల లోపు పోయింది అని చెప్పి ఈరోజు వైద్యులు చెప్పారు. ఈఎన్టీ డాక్టర్తో మాట్లాడారు, డాక్టర్ కూడా దాని మీద స్పష్టత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది నాకు చాలా అనుభవం ఉందని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలీసులు వచ్చారు. నేను ఈరోజు మరలా చెప్తున్నా, పోలీసులు ఈ కేసు నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సోమిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఇప్పటికే వాళ్ళ మీద మీరు ఏదో ఒక విధంగా మొక్కుబడిగా కేసులు నమోదు చేయమన్నారు. ఇది ఇష్యూ పెద్దదైంది కాబట్టి ముద్దాయిలు మరలా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్న దాకా గమ్ముగుండి ఆ తర్వాత దీన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన ఉంది. నేను ఈ సందర్భంగా ఒకటే విషయం చెప్తున్నా, గోపాల్ అనేటువంటి వ్యక్తి నాకు సొంత తమ్ముడు లాంటి వాడు. గోపాల్ అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడు. అటువంటి వ్యక్తికి జరిగినటువంటి దాడి మీద పోలీసులు కానీ లేదా నిందితులు కానీ ఎవరినైనా మీరు తప్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తే నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరైతే నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు రేపు కటకటాల పాలవుతారో, దానితో పాటు రక్షించడానికి పూనుకున్నటువంటి పోలీస్ అధికారులు ఎవరన్నా ఉన్నా సరే దీని వెనక ఎవరిని విడిచిపెట్టడం ఉండదు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈరోజు ఉద్రిక్తమైనటువంటి పరిస్థితుల్లో నేను వాళ్ళకి చెప్పాను, మీరు ఉద్రిక్త పడద్దు, ఆవేశపడద్దు అని చెప్పి మాకు జిల్లా ఎస్పీ గారి పట్ల నమ్మకం ఉంది. పాత ఎస్పీగా ఉన్నటువంటి కృష్ణకాంత్ ఈ జిల్లాని భ్రష్టు పట్టించిపోయాడు. ఈ జిల్లాలో అన్ని రకాలైనటువంటి రౌడీ మూకలు రెచ్చిపోవడానికి కానీ, అన్ని రకాలైనటువంటి విధ్వంసం కానీ అన్నిటికీ పాత ఎస్పీ కారకుడయ్యాడు. కొత్త ఎస్పీ గారిని మేము కోరుకునేది, పాత ఎస్పీ గారి పందాలో మీరు పయనించకుండా ఇటువంటి కేసుల్లో మీరు వెంటనే చర్యలు తీసుకుని ఎవరైతే దీనికి పాల్పడ్డారో, వాళ్ళు గుర్తించినటువంటి పేర్లు ఎవరినైతే ఇచ్చారో వాళ్ళని పిలిచి విచారిస్తే వీళ్ళున్నారా, వీళ్ళ వెనక ఎవరన్నా హైర్డ్ కిల్లర్స్ ఎవరన్నా తీసుకొచ్చారా, ఎవరి ప్రోద్బలంతో ఇది జరిగిందనేటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి. కాబట్టి మేము పోలీస్ అధికారులు కోరేది, మీనమేషాలు లెక్కించి మేము ఆ ప్రభుత్వంలో వాళ్ళు చెప్పినట్టుకున్నాం, వాళ్ళు పోస్టింగ్లు ఇప్పించే కాబట్టి వచ్చామని దాన్ని నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం అది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పి పోలీస్ అధికారులకు తెలియజేస్తున్నాం.